హాయ్, నమస్తే, welcome to Manam TV. ఏదైతే మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi నెల్లూరు కేంద్ర కార్యాలయానికి అయితే తరలించారు. అయితే కేంద్ర కార్యాలయంలో పోలీసులు పలు ఇబ్బందులు పెడుతున్నారని, అతనికి వెన్నుపోటు సమస్య ఉందని, తనకు మంచం కావాలంటూ మంకి పట్టు పట్టడం, అదేవిధంగా పోలీసులు ఎవరైతే ఉన్నారో లోపల వైద్య పరీక్షల అనంతరం అతనికి ఎటువంటి వెన్నునొప్పి లేదంటూ కూడా తిరిగి అదే సెల్లకైతే పంపించడం అయితే జరిగింది. అయితే పోలీసులు తీరునైతే తప్పు పడుతూ vallabhaneni vamsi భార్య అయితే పంకజశ్రీ అయితే పలు ఆరోపణలు చేశారు. అయితే పోలీసులు జైల్లో తన భర్తను చాలా హింసలు పెడుతున్నారని, చీకటి సెల్లకు అయితే పంపిస్తున్నారని, ఏదైతే రిమాండ్ ఖైదీలు ఉంటారో రిమాండ్ ఖైదీలను ఏ రకంగా చీకటి సెల్లకు పంపిస్తారో అంటూ కూడా ఆమె వ్యాఖ్యానించడం జరిగింది. అయితే తన vallabhaneni vamsi జైల్లో ఉన్న కారాగారం ముందైతే సుమారు ఒక 60 కెమెరాలు పెట్టడం జరిగిందని, 60 కెమెరాలు పెట్టి తన భర్తను అయితే వేధిస్తున్నారని, అదేవిధంగా వెన్నుపూసకు సంబంధించిన లాస్ట్లో టెయిల్ బోన్ ఏదైతే ఉందో గతంలో ఫ్రాక్చర్ అయిందని, ఆ ఫ్రాక్చర్ అయిన సందర్భంగా కింద పడుకోవడం కూడా చాలా ఇబ్బంది పడుతున్నారని, అదేవిధంగా శ్వాసకోశ సమస్యలు ఉన్నాయని vallabhaneni vamsiకి కరోనా తర్వాత అతను బాగా వీక్ అయినట్టుగా శ్వాసకోశ సమస్యలతో ఊపిరి కూడా ఆడిన పరిస్థితి అయితే ఏర్పడుతుందంటూ కూడా సతీమణి ఎవరైతే పంకజశ్రీ ఉన్నారో ఆమె చెప్పడం జరుగుతుంది. అయితే పంకజశ్రీ చెప్తున్న విషయాల్లో ఇంకొక కొత్త కోణం ఏంటంటే, సుమారు 20,000 రూపాయలకు, కేవలం 20,000 రూపాయలకే తన భర్త ఒక వ్యక్తిని కిడ్నాప్ చేశారంటూ కూడా పోలీసులు పెట్టడం తనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తోందని, గత 2 సార్లు ఎమ్మెల్యేగా చేసి ఒక ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేసిన మా కుటుంబాన్ని పట్ల, vallabhaneni vamsi పట్ల ఈ రకంగా ప్రవర్తించడం ఏంటి, కేవలం 20,000 రూపాయలకి అతను కిడ్నాప్ చేస్తాడా అంటూ కూడా ఆమె ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అయితే పోలీసులు మాత్రం పూర్తి స్థాయిలో vallabhaneni vamsiకి సంబంధించి అన్ని వైద్య పరీక్షలు చేశామని, తాను ఆయనకు ఎటువంటి అనారోగ్య సమస్య లేనందునే ఆయన్ని ఇక్కడికి పంపించడం జరిగిందంటూ కూడా పోలీసులు వెర్షన్ అయితే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా పోలీసులు కూడా vallabhaneni vamsiకి పట్ల సకల సౌకర్యాలు అయితే ఏదైతే ఒక ఖైదీకి, రిమాండ్ ఖైదీకి ఏ విధంగా అయితే సౌకర్యాలు కల్పించాలో అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని, vallabhaneni vamsi కూడా తనకు మంచం కావాలి, అదేవిధంగా తను ఈ సెల్లో ఉండను, వేరే సెల్లో ఉంటాను, తనకు వెన్ను నొప్పి ఉంది, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ వెన్ను నొప్పికి సంబంధించిన అయితే వైద్య పరీక్షల అనంతరం అతనికి ఎటువంటి ఇబ్బంది లేదంటూ కూడా పోలీసులు పంపడం జరుగుతుంది. అదేవిధంగా vallabhaneni vamsi భార్య ఎవరైతే ఉన్నారో భార్య కూడా కేవలం ఈ రిమాండ్ ఖైదీలను ఎందుకని సెల్లో పెడుతున్నారు, ఎందుకని చీకటి గదిలో పెడుతున్నారు, అతన్ని మానసికంగా ఇబ్బంది పెట్టడానికి ఈ విధంగా పోలీసులు ప్రవర్తిస్తున్నారంటూ కూడా ఆరోపించడం జరుగుతుంది. అయితే జగన్మోహన్ రెడ్డి కూడా ఆమెతో మాట్లాడినట్టు vallabhaneni vamsiకు ఖచ్చితంగా లీగల్కి సంబంధించిన ఎవరైతే పొన్నపోలు సుధాకర్ రెడ్డి ఉన్నారో సుధాకర్ రెడ్డిని కూడా ఇప్పటికీ పంపించడం జరిగింది. ఈ కేసుపై అయితే vallabhaneni vamsiకి సంబంధించిన కేసుపై అయితే జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో దృష్టి సారించారని, మరికొద్ది వారంలోనే నెక్స్ట్ వీక్లోనే ఖచ్చితంగా vallabhaneni vamsiకి సంబంధించిన భార్య సతీమణి పంకజశ్రీని కూడా కలుస్తామని చెప్పి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పే ప్రయత్నంగా జగన్మోహన్ రెడ్డి వస్తున్నట్లుగా కూడా ఆయన్ని పరామర్శించడానికి సిద్ధపడినట్లుగా కూడా చెప్పడం జరుగుతుంది. అయితే పోలీసులు మాత్రం ఖచ్చితంగా vallabhaneni vamsi కనుక సౌకర్యాలు కల్పించాలంటే ఖచ్చితంగా కోర్టును ఆశ్రయించాలి. కోర్టు కనుక ఒప్పుకుంటే మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా ఏ ఖైదీకి, సామాన్య ఖైదీకి ఏ రకంగా అయితే వసతులు ఉంటాయో అదే రకంగా అయితే vallabhaneni vamsiకి కూడా సౌకర్యాలు కల్పిస్తున్నామంటూ కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ క్రమంలో పోలీసులు కూడా ఏదైతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుకు సంబంధించిన ఫైల్ని అయితే కూడా కోర్టులోకి సబ్మిట్ చేయడం జరిగింది. vallabhaneni vamsiని 10 రోజులు విచారణకు అనుమతి ఇవ్వాలంటూ కూడా కోర్టునైతే కోరడం జరుగుతుంది. అదేవిధంగా vallabhaneni vamsiకి సంబంధించిన సెల్ ఫోన్లు కూడా తమ స్వాధీనపరుచుకుంటామని కూడా కోర్టుకు అయితే కోరడం జరుగుతుంది. అయితే vallabhaneni vamsiకి సంబంధించిన సెల్ ఫోన్లో ఏ రకమైన విషయాలు బయటపడతాయి అనేది కొంత ఆసక్తి అయితే నెలకొంది. vallabhaneni vamsiకి సంబంధించిన ఫోన్లో ఎవరైతే టీడీపీ కార్యాలయంపై దాడి చేయడానికి ఎవరెవరు మాట్లాడారో, ఆ సమయంలో ఎవరి సిగ్నల్స్ ఎక్కడ ఉన్నాయి, ఎవరి ఆదేశాల ప్రకారం ఇతను ఈ రకంగా చేశాడు అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేసే అవకాశం ఉంది. అయితే vallabhaneni vamsiని ఏదో రకంగా ఎక్స్ట్రాక్షన్ కేసులో ఇబ్బంది పెడుతున్నారంటూ కూడా పంకజశ్రీ, ఆమె భార్య సతీమణి ఆరోపించడం జరుగుతుంది. పంకజశ్రీ ఖచ్చితంగా vallabhaneni vamsiకి సంబంధించిన కేసులో కావాలనే తన భర్తను ఇరికిస్తున్నారని, ఏదో ఒక నక్సలైట్ను తీవ్రవాదినో చూసిన విధంగా అయితే చూస్తున్నారని, ఇబ్బందులు పెడుతున్నారంటూ కూడా ఆరోపించడం జరుగుతుంది. ఎవరైతే సత్యవర్ధన్ ఉన్నారో సత్యవర్ధన్ కూడా తన భర్తకు వ్యతిరేకంగా అయితే ఇప్పుడు దాకా మాట్లాడలేదని, ఒకవేళ అతను వ్యతిరేకంగా మాట్లాడి ఉంటే ఈ పాటికి కోర్టులో సబ్మిట్ చేసేవారంటూ కూడా పంకజశ్రీ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలో పోలీసులు ఏ విధంగా చర్యలు తీసుకుంటారో, పోలీసులు కస్టడీలోకి తీసుకుంటే vallabhaneni vamsi మరిన్ని కేసుల్లో చిక్కుకునే అవకాశం ఉంటుందంటూ కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా vallabhaneni vamsiకి సంబంధించిన ఫోన్లో ముఖ్యమైన ఆధారాలు పోలీసులు సేకరించే పనిలో పడ్డారనేది చెప్పుకోవచ్చు. vallabhaneni vamsiకి సంబంధించిన ఫోన్ను ఇప్పుడు స్వాధీనపరుచుకుంటామంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఆ స్వాధీనపరుచుకుంటే ఎవరెవరి పేర్లు బయటకు వస్తాయి, ప్రముఖ రాజకీయ నేతలు ఎవరైనా ఉంటారా, టీడీపీ కార్యాలయం ధ్వంసానికి కారణమైన ముఖ్య నేతలు ఎవరైనా హస్తం ఉందా, ఇవన్నీ కూడా విచారణలో తేలనున్నారు. అయితే ఈ విచారణకు సంబంధించి అయితే కొంత కోర్టు అనుమతులు అయితే అవసరం ఉంది. ఆ అనుమతులు ఇచ్చిన అనంతరం అయితే విచారణ వేగవంతం చేసే పరిస్థితి అయితే ఉంటుంది. 10 రోజుల పాటు విచారణకైతే vallabhaneni vamsiని కోరుతున్నట్లుగా పోలీసు తరపు నుంచి మనకు సమాచారం అందుతుంది. 10 రోజుల్లో కూడా పూర్తి స్థాయిలో నిజాలన్నీ బట్టబయలు అయ్యే అవకాశం ఉంది. vallabhaneni vamsi ఈ 88 మందితో వెళ్ళి టీడీపీ కార్యాలయాన్ని ధ్వంసం చేశారా, ధ్వంసం వెనకాల vallabhaneni vamsi మాత్రమే ఉన్నారా, లేదంటే ఇతరత్ర నాయకులు ఎవరైనా ఆ వెనకాల ఉన్నా నడిపిస్తున్నారా అంటూ కూడా ఆ కోణంలో కూడా దర్యాప్తు చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో ఎవరైతే సాక్షిగా ఉన్న ఈ టీడీపీ కార్యాలయాన్ని ధ్వంసం చేసే కేసులో సాక్షిగా ఎవరైతే సత్యవర్ధన్ ఉన్నారో సత్యవర్ధన్ కిడ్నాప్ కేసు కూడా ఇప్పుడు vallabhaneni vamsi పెక్కు చుట్టుకున్నది చెప్పాలి. ఈ కిడ్నాప్ కేసుకు సంబంధించి ఎవరు కిడ్నాప్ చేయమన్నారు, ఎందుకని కిడ్నాప్ చేశారు, సత్యవర్ధన్ కిడ్నాప్ చేసి సాక్ష్యాలు ఎందుకు మార్చాల్సి వచ్చింది, సత్యవర్ధన్ని ఏ రకంగా కిడ్నాప్ చేశారు, ఎక్కడి నుంచి తీసుకువెళ్లారు, ఎక్కడ పెట్టారు, అతన్ని ఏ రకంగా బెదిరించారు, అదేవిధంగా బెదిరించి ఏమని నివేదిక అయితే కోర్టులోకి ఇవ్వకపోతే ఏ రకంగా తన కుటుంబానికి హాని చేస్తామంటూ కూడా బెదిరించారంటూ కూడా కొంత సమాచారం అందుతుంది. ఈ క్రమంలో అయితే ఈ పరిస్థితులన్నీ కూడా ప్రశ్నల వేటలో అయితే ఉచ్చులో అయితే vallabhaneni vamsi చిక్కుకునే పరిస్థితి అయితే ఉంది. 10 రోజులు విచారణలో ఏ నిజాలు బట్టబయలు అవుతాయి, vallabhaneni vamsi వెనకాల ఇతరత్ర నాయకులు ఎవరైనా ఉన్నారా, ఇవన్నీ కూడా తెలియాలంటే మరి కొద్ది రోజులు అయితే వెయిట్ చేయాలి. vallabhaneni vamsi భార్య అయితే పంకజశ్రీ అయితే తీవ్ర ఆరోపణలు చేయడం జరిగింది. తన భర్త అనారోగ్యంగా ఉన్న వెన్నుపూసకు సంబంధించిన లేదైతే బ్యాక్ టైల్ ఉంటుందో టైల్ అంత గతంలో సర్జరీ జరిగిందని, కనీసం కింద కూర్చోకూడదని, అటువంటిది నేలమే పడుకోమంటున్నారని, తన భర్తకు ఎదురుకుండా సెల్లో బార్గెట్లో 60 సీసీ కెమెరాలు అమర్చి ప్రస్తుతం నిఘా నేత్రంతో అయితే చూస్తున్నారని, అదేవిధంగా vallabhaneni vamsiకి సంబంధించిన లోపాలు ఏదైతే రిమాండ్ ఖైదీకి ఇవ్వాల్సిన సౌకర్యాలు కూడా పోలీసులకు కల్పించట్లేదంటూ కూడా ఆరోపణలు చేయడం జరిగింది. అయితే పోలీసులు అయితే దీన్ని పూర్తి స్థాయిలో కొట్టివేశారు. vallabhaneni vamsi ఆరోగ్యం నిలకడగా ఉందని, మెంటల్గా కూడా స్టేబుల్గా ఉన్నారని, అదేవిధంగా ఒక రిమాండ్ ఖైదీకి ఏ విధంగా అయితే సౌకర్యాలు ఇవ్వాలో అవన్నీ కూడా ఇస్తున్నామని, ఇతరత్ర సౌకర్యాలు కావాలంటే ఖచ్చితంగా హైకోర్టు నుంచి కానీ ఏదైనా కోర్టు నుంచి కానీ ఉత్తర్వులు తీసుకొస్తే కానీ ఖచ్చితంగా అదే విధంగా సౌకర్యాలు కల్పించడానికి తాము సిద్ధంగా ఉన్నామంటూ కూడా పోలీసులు వెర్షన్ అయితే చెప్పడం జరుగుతుంది.